అయితే నవాంశ చార్ట్ అంటేనే పూర్వజన్మకు సంబంధించినటువంటి వివరాలని తెలియజేసే చార్టు. అలాంటి నవాంశలో ఉదాహరణకి సప్తమంలో రాహువు లేదా కేతువు ఉన్నారు, లేదా వేరే పాపగ్రహం ఉంది అంటే వారి వివాహ జీవితంలో ప్రాబ్లం ఉంటుంది. అది కూడా పూర్వజన్మ రుణం వలన వచ్చినటువంటి సంబంధము లేదా ప్రాబ్లము. ఈ ప్రాబ్లంకి కారణము పూర్వజన్మలో వారి మధ్య నడిచినటువంటి కొన్ని సంఘటనలు. ఇది మనకి కొంత ఇండికేషన్, క్లూస్ని ఇస్తుంది నవాంశ. రాహుకేతువులే పూర్వజన్మను సూచించేటువంటి గ్రహాలు. అటువంటి రాహుకేతువులు నవాంశలో వివాహాన్ని తెలియజేసే స్థానంలో ముఖ్యంగా లగ్నంలో రాహు లేదా లగ్నంలో కేతువు ఇలా కనుక ఉన్నట్టయితే పూర్వజన్మలో వారిద్దరి బంధము ఉండేది, దాని కొనసాగింపే ఈ జన్మలో వారు భార్యాభర్తలుగా అవ్వడం జరిగింది. వారిద్దరి మధ్య కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, దానికి కారణం వారి మధ్య ఉన్నటువంటి పూర్వ